మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు. ఇక ఏ ఏం పని చేస్తారు మీరు?
నేను జిహెచ్ఎంసీలో లక్ష్మి, ముప్పై ఎనిమిదేళ్ళ సర్వీసు.
ఫేమస్ ఫేమస్ ఇక నువ్వు.
ఆ ఫేమస్ ఇదే కర్తవాదే. పదకొండేళ్ల పిల్లకా నుంచి వచ్చి ఇన్ని సంసారం చేస్తున్నా. ఆయన చేసింది ఏం చేసిండు? ఏమో ఎవరికి దర్కం చేసిండు ఈయన రేవంత్ రెడ్డి?
ఎవరు ఎవరు
ఆ ఏం దర్కం చేసిండు?
ఫ్రీ బస్ ఫ్రీ బస్ ఇస్తున్నట్టుగా మీకు.
ఫ్రీ బస్ ఇస్తే ఎవరికి ఇస్తున్నాడు? నువ్వు ఎవరు పెట్టమన్నాడు ఫ్రీ బస్? మేము పెట్టమని చెప్పినామా చెప్పు? ఈ రో ఈ రోడ్డు వేసిందే వేసుకుంటా పోతుండ్రు. రేపు ఎలక్షన్ వచ్చిందంటే ఈ రోడ్డుకు ఆమ్దాని ఉందనా? ఆమ్దాని వస్తుందని నీకు, అందుకే వేసిండు మరి.
అందుకే వేసిరా?
ఆ ముసలోళ్ళు ఎంత వస్తుండ్రో తెలుసా నీకు? ఇస్తా ఈ నెల ఇస్తా, ఆ నెల ఇస్తా, ఆ నెల ఇస్తా అని పింఛన్లు ఇస్తలేవు. అదే kcr ఉన్నప్పుడు వచ్చిన నెలనే పింఛన్లు పెంచిండు. ఆ ఈ నెల ఇప్పటికే నువ్వు వచ్చి ఇరవై ఐదు నెలలు అవుతుంది, పింఛన్లు పెంచినావా? ఎవరికి ఇస్తున్నావు? ఆడపిల్లలకు పైసలు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నావు, ఆటోలకు పదిహేను వందలు ఇస్తా అన్నావు నెలకు. ఏ ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఏమనంటే నాకు ఎనభై ఐదు కోట్లే వస్తున్నాయి, నేను వడ్డీలే కడుతున్నా, నేను అదే కడుతున్నా, నా నుంచి కాదు, నేను చేయలేను, నేను చెయ్యలేదని ఎందుకు వచ్చినావు నువ్వు? ఈసారి మళ్ళీ కాదు, ముఖం కూడా చూడరు నీకు, ముఖం కూడా చూడరు.
అంతేనా? ఎందుకు అంత కోపం ఎందుకు వస్తుంది మీకు congress పార్టీ అంటే?
congress పార్టీ అన్నప్పుడు మనం ఇందిరమ్మ ఉన్నప్పుడు ఎట్ట చేసిండ్రు చెప్పు? ఇందిరమ్మ ఉన్నప్పుడు ఎట్ట చేసిండ్రు? అన్నమ్మ
kcr అప్పులు చేస్తే ఈయన ఏం చేస్తాడు మరి?
kcr అప్పులు చేస్తే ఆయన అప్పానికి నూకి చూపి, ఇంత అప్పు చేసి ఎట్ట తెచ్చినావు అట్ట కట్టని ఆయనకు చూపియాలి. నీ అప్పేందా నువ్వు తెచ్చి నీ అందంతో నువ్వు చెయ్యాలి. చేసి మళ్ళీ ఎలక్షన్లో నిలబడితే నీకు ఏమన్నా ఓటు వస్తుంది. ఎలక్షన్ లేకుండా నేను ఈ సీటు మీదనే కూర్చుంటా, నేను ఇదే సీటు మీద నేను ఇంతే కడతా, నేను బడ్జెట్ లేదు, నేను జీతాలు పెంచా, నేను పింఛన్లు పెంచా, నా చేత కాదని అంటే ఎందుకు వచ్చినావు సీఎంగా?
అడుగుతలేవా మరి మీ danam nagender ఇక్కడ లోకల్నే ఉంటాడంట.
ఆడైతే ఇంకా అడ్డమైన danam nagender గాడు అడ్డమైన గాడు. ఇళ్ళ నుంచి అలా దుంకుతాడు, అల్ల నుంచి ఇలా దుంకుతాడు, అల్ల నుంచి నాకు దుంకుతాడు. ఏం ఆమ్దాని ఉంది నీకు? ఆమ్దాని లేదని ఆయన పెట్టుకుంటున్నావా?
మీకోసమే మారిండు ఆయన పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది కదా
బీఆర్ పార్టీ మళ్ళీ ఈసారి అదే గెలిపిస్తావు, మళ్ళీ అదే గెలిపిస్తావు.
మళ్ళా.
ఏం చేస్తావు నువ్వు? మంచి మర్యాదతోటి ఈ నెల జనవరి ఫస్ట్ వరకు పింఛన్లు వేసి ముసలోళ్ళకు రైతు బంద్ వేసి ముసలోళ్ళకు రేషన్ కార్డుల మీద చీరలు ఇచ్చినావు. పోయి ప్రతిసారి ఆయన రేషన్ కార్డులకు చీరలు ఇచ్చిండు. నువ్వేం గ్రూపుల గ్రూపులు అంటే గ్రూపులే. నేను ఇప్పుడు అడుగుతా, గ్రూపులు గ్రూపులు అంటే ఇలాంటి ఆడో లేదే నువ్వు ఓటు వచ్చిందా?
మీరు ఇట్నే మాట్లాడతారు, రేపు పొద్దున ఎలక్షన్లు వస్తే ఎవడు పైసలు ఇస్తే వానికి ఓటేస్తారు, అయితే ఉంటుంది.
ఎవడేసిండు? ఎవడో పైసలు తీసుకున్నట్టు ఆయనకు అడగాలి. నువ్వు చూసి పట్టుకొని నువ్వు ఎలక్షన్లో పైసలు తీసుకున్నావు, నీకు ఏది లేదని ఆడ కొట్టేసి ఆడబెట్టు, దానికి మేము మాట్లాడతాం.
ఇప్పుడు kcr పదేళ్ళు అవకాశం ఇచ్చాం కదా, ఈయన కూడా ఇవ్వాలి, ఇంకా మూడేళ్ళు ఉంది కదా.
అవును, ఈయనకి ఇయ్యము, ఇంకా ఇయ్యము. ఏ రాజీవ్ గాంధీ వస్తాడో ఏ సోని వస్తుందో వచ్చినప్పుడు లీడర్లను నిలబెట్టి మాట్లాడతాం. సోని ఈసారి వచ్చినా కానీ మాట్లాడు అంతే.
అంతే. ఇప్పుడు మీరు జీ
అగో దానం జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు పుణ్యాత్కుడు గరీబోళ్ళం చూసిండు. ఈ బిడ్డ వచ్చిందంటే ఏమి ఆమె చూడనీయదు. మరి ఎందుకని మీరు congress వాళ్ళు మీకు అంత గొప్పతనం వచ్చిందా? టోపీలు పెట్టుకొని రుమాలు చుట్టుకుంటుండ్రా?
ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తా అంటారు. ఎవరు మరి బీఆర్ఎస్ నుంచి?
congress గెలవదు ఈసారి, బీఆర్ఎస్.
ఎవరు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తాను కానీ ఉన్నారు ఎవరన్నా?
ఎవరన్నా వస్తారు. అది వరకు అంటే వాళ్ళు లేచి ఉరుకొస్తాడు, అంటే నేను లేచి వస్తామంటే నువ్వు లేచి వస్తావు. మాకు నువ్వు చెప్పింది చేస్తే నువ్వు గెలుస్తావు, లేకుంటే నువ్వు రోడ్లు లేపి గీడ్లు లేపి ఏ ఏపి లేదు. ఏమన్నా అంటే జీతాలు పెంచమంటే అంటాడు, నా కాడే లేవు, నేను ఈ నలభై ఐదు వేలలోనే నేను అన్ని చూస్తా అంటాడు.
ఇప్పుడు మీకు కూడా జీతాలు వస్తాయి ఆ టైంకు?
ఏం టైం ఒకటో తారీఖు వస్తే ఇప్పుడు ముప్పై ఐదేళ్ల నుంచి అదే పదివేల మీద కూర్చున్నావు. kcr ఉన్నప్పుడు రెండు వేలు పెంచిండు, పదిహేను వేలకు రెండు వేలు పెంచిండు, అయ్యే పదిహేడు వేలు వస్తున్నాయి. నువ్వు వచ్చి రెండు నెలల పొద్దు అవుతుంది, ఏం పెంచినావు? ఏం పెంచినావు అయ్యా? సంవత్సరానికి ఆడు kcr ఉన్నప్పుడు సంవత్సరానికి కిట్లు ఇస్తుండే, నువ్వు వచ్చినాక కిట్లు లేవు, చీరలు లేవు. ఏం చే ఏమి ఇస్తున్నావు? మూడేళ్ళ మూడు నెలలకు ఆరు నెలలకు ఒక చీపురు కట్టిస్తున్నావు. ఆరు నెలలు నువ్వు ఒక్కటే చీపురు కట్ట నీ ఇంట్లోనే ఉక్కుంటున్నావా? ఆరు నెలలది కొనుక్కొచ్చి రోడ్లు ఒక మూడు రోజులు కొట్టగానే కట్ట ఇరుగుతుంది.
అంతే.
నువ్వేం బడ్జెట్ తెచ్చినావు, ఏం బడ్జెట్ చేసినావు, మాకు అవన్నీ చేసి రా ఎలక్షన్కి వస్తే అంతే.
ఎ- ఎదురు చూస్తారు ఎలక్షన్ కోసం అయితే.
అంతేగాని మాకు అవసరం లేదు, నువ్వు వద్దే వద్దు.
ఓకే.